నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించెదనని దేవుడు అబ్రహాంతో మాట్లాడెను. నీవు నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరంగా నుందువు, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించి వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని దేవుడు అబ్రహాముతో అబ్రహాము దేవుని సన్నిధిలో నిందారహితుడై ఉండెను. దేవుడు అబ్రహామును అత్యధికంగా అభివృద్ధి పంచెదను, ఆకాశ నక్షత్రాల వల్లే ఇసుక రేణుల వలె నీ సంతతిని నేను ఆశీర్వదించెదనని దేవుడు అబ్రహాంతో చెప్పెను. అబ్రహాము, అయ్యా నేను సంతానం లేనివాడినై ఉన్నాను, దమస్కులో ఉన్న ఎలియాజరు నా ఇంటి ఆస్తికర్త అగునని యెహోవాతో అబ్రహాం చెప్పెను. దేవుడు ఆ మాటకి, లేదు అబ్రహాం, నీ సంతతి నీ గర్భములో పుట్టివారు నీ సంతతి అగునని, వాళ్ళే ఆస్తికర్త అగునని దేవుడు అబ్రహాంతో చెప్పెను. అబ్రహాముతో దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము అనుకుంటాడు, అయ్యా నేను వృద్ధుడినై ఉంటున్నాను, నా భార్య స్త్రీ ధర్మం కూడా ఆగిపోయింది, నాకు ఇంకా పిల్లలు పుడతారా అని అబ్రహాము దేవుణ్ణి అడిగి ఉంటాడు. కానీ దేవుడు అబ్రహామును నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొంచెదను, నీ సంతతిని ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణుల వలె నేను ఆశీర్వదించెదను, నీలో నుండి రాజులు వచ్చునని దేవుడు అబ్రహాముతో మాట్లాడెను. దేవుడు అబ్రహాము దృష్టికి యథార్థవంతుడై కనుక, నీతిమంతుడై ఉన్నాడు కనుక దేవుడు అబ్రహామును ఈ ఉదయకాల సమయంలో నీవు నేను దేవుని దృష్టికి ఎలా ఉన్నాము? అబ్రహాము దేవుని దృష్టికి నిందారహితుడై ఉన్నాడు. నీవెలా ఉంటున్నావు? నేను ఎలా ఉన్నాను? నిందారహితుడివై మనం దేవుని సన్నిధిలో ఉన్నామా? దేవునికి అసహ్యమైన వ్యక్తిగా మనం ఉన్నామా? దేవుని ఎడల దయగలిగిన వ్యక్తిగా మనం ఉన్నామా? దేవుని కృపను కోల్పోయిన వ్యక్తిగా మనం ఉన్నామా? ప్రతి క్షణం మనం మనం పరిశీలించుకోవాలి. దేవుని ఎదుట మనం ఎలా ఉన్నాము? దేవుని కృపకు మనం ఎలాంటి వారసులుగా మార్చబడుతున్నాము? దేవుని ఇంటికి మనం నమ్మకమైన వ్యక్తిగా మనం ఉండాలి. ఎలాంటి జీవితాన్ని మనం జీవించాలి అనేది మనం ప్రతిరోజు మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్టు నీ సంతతిని కూడా ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణుల వలె నీ సంతతిని దేవుడు ఆశీర్వదించుటకు శక్తి కలిగిన దేవుడు నా దేవుడు, నమ్మకమైన దేవుడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా దేవుడు ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణుల వలె నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జన సమూహంగా చేసి నీలో నుండి రాజులు బయలుదేరి వచ్చునుగాక.